శ్యామల చంద్రకళ దగ్గరికి వచ్చి తన చెయ్యిని చంద్రకళ చేతుల్లోకి తీసుకొని నువ్వు నన్ను క్షమిస్తావా చంద్ర అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మీరు నన్ను క్షమాపణ అడగటం ఏంటి పిన్ని గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్యామల మాత్రం చాలా బాధపడుతూ ఇన్నాళ్ళు నిన్ను ఎంత బాధ పెట్టాను నిన్ను, అందుకు నేను తప్పు చేశాననే కదా అర్థం, నువ్వు నన్ను క్షమిస్తున్నావు అని ఒక్క మాట చెప్తే చాలు ఈ మనసు కుదుట పడుతుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చంద్రాని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఎక్కడైనా తల్లి కూతుర్ని క్షమించమని అడుగుతుందా ఏంటా చెప్పండి, మీరు నాకు తల్లితో సమానం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్యామల అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ శ్యామల దగ్గరికి వెళ్ళి తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల కూడా అయితే చాలా సంతోషిస్తూ అయితే చంద్రాను దగ్గరికి తీసుకొని అయితే నేను ఎంత నిన్ను బాధ పెట్టానో కానీ నువ్వు మాత్రం నా మీద ఎటువంటి కోపం చూపించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటిది కేకులు పెట్టారేంటి ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ నాన్న అయితే ఈరోజు వ్యాలంటైన్స్ డే కదరా, మన ఇంట్లో కూడా 3 జంటలు ఉన్నాయి, మనిషి ఒక కేక్ని కట్ చేస్తాము అని చెప్పి అందుకే ఇలా సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ కేకుల వైపు అయితే చూసుకుంటూ చాలా సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ అయితే అలా కేకులు కట్ చేసి వ్యాలంటైన్స్ డేని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.